పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలోని మెంటివారి తోట ఒకటి రెండు వార్డుల్లో వరద బాధితులకు టీడీపీ నాయకులు మెంటి పార్థసారథి సౌజన్యంతో ముంపుకు గురైన నిరాశ్రయులకు సుమారు మూడు వందల మందికి భోజనాలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ తోట సీతారామలక్ష్మి స్థానిక ఎమ్మెల్యే పులపర్తి రామాంజనేయుల ఆదేశాల మేరకు మెంటి పార్థసారథి, మెంటి గోపి, గంటా త్రిమూర్తులు, ముద్దుల రాము, ఏసుపాదం ఇలాంటి కార్యక్రమాలు చేయాలని, దాతలను సహాయ సహకారాలు అందించాలని బీజేపీ, టీడీపీ, జనసేన నాయకులు, కార్యకర్తలు, వీర మహిళలు కోరారు.
మునకకు గురైన ముంపుకు గురైన పేదలందరికీ కూడా మరి మెంటే పార్థసారథి గారి సౌజన్యంతో మూడు వందల మందికి భోజన ప్యాకెట్లు అందజేయడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి వారందరూ కూడా వచ్చి ఈ ప్యాకెట్ తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. మరి ఇలాగే దాతలు, మరి పేదవాళ్ళు ఉండే ప్రాంతం ఇది. ప్రతిరోజు కూడా వరద తగ్గేంత వరకు కూడా దాతలు సహకరించి మరి ఈ పేదవారిని ఆదుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను, కోరుకుంటున్నాను.
మెంటర్ తోటలో లోతెత్తు వర్షాల వల్ల మునిగిపోయి ప్రజలు బయటికి రాకుండా అస్తవ్యస్త పడుతున్నారు. వాళ్ళకి ఎమ్మెల్యే గారు రావడం జరిగింది. అలాగే తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ వాళ్ళు రావడం, నాయకులందరూ వచ్చి చూడ చూడడం జరిగింది. అలాగే ఈ వీళ్ళ యొక్క సమస్య ప్రభుత్వం దృష్టికి వెళ్ళాలి. ఆ ప్రభుత్వం వారు వెంటనే ఈ సమస్య పరిష్కరించాలని ప్రభుత్వం వారు కోరుతున్నాను. అలాగే ఈరోజు దాత పార్థసారథి గారు అన్నదానం చేశారు. అన్ని దానాల్లో కొన్న అన్నదానం గొప్పదంటారు. అలాగే అన్నదాత సుఖీభవ కూడా అంటారు. దాతలందరూ ముందుకొచ్చి ఇలాగ డొనేట్ ఆదా డొనేట్ విధానంగా ఇవ్వాలి ప్రతి ఒక్కరు కూడా అని ముందుగా ప్రభుత్వం గారు ప్రభుత్వ ఎమ్మెల్యే గారు వచ్చి ఈ పరి ఈ సమస్యని చూసి మోటార్లు కూడా పెట్టడం జరిగింది. వాటర్ కూడా తోడించడం జరుగుతుంది. కానీ ఇంకా వాటర్ ఇలాగే ఉన్నాయి. కానీ ప్రజలకి ఏ రోగాలు రాకుండా చూసుకోవాలి మనం. ఎందుకంటే ఈ నీరు నీళ్ళు నిల్వ ఉండడం వల్ల వాళ్ళకి స్కిన్ ఎలర్జీ కానీ, అలాగే విష జ్వర విషపు జ్వరాలు కానీ రావడం జరుగుద్ది. కానీ ప్రభుత్వం వాళ్ళు వెంటనే స్పందించి దీనికి పరిష్కారం చేయాలని చెప్పి కోరుతున్నాను. అలాగే జన జై జనసేన జై.
ప్రభుత్వం అందరి.
రాష్ట్ర వ్యాప్తంగా కురుస్తున్నటువంటి అధిక వర్షాల వల్ల మరి భీమవరం నియోజకవర్గంలోని ముంపు ప్రాంతాలు మరి ముప్పై తొమ్మిది వార్డుల్లోనూ కూడా కొంచెం ఇబ్బందులు ఎదుర్కోవడం జరుగుతుంది. ఈవేళ మరి ఎక్కడైతే ఇబ్బంది ఉందో అక్కడ తెలుగుదేశం ప్రభుత్వం తరఫున మరి సేవా కార్యక్రమాలు కానివ్వండి, అన్నదాన కార్యక్రమాలు కానివ్వండి చేయమని చెప్పి మరి నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క పిలుపు మేరకు మరి ఈవేళ తెలుగుదేశం పార్టీ తరఫున రాష్ట్ర కోశాధికారి శ్రీ మెంటే పార్థసారథి గారి సౌజన్యంతో ఈవేళ ఇక్కడ వరద ముంపు గ్రా బాధితులైనటువంటి పేద ప్రజలకి ఆహార పదార్థాలు అందించడం జరిగింది. సుమారు నాలుగు రోజులుగా మరి దాతలు గంటా త్రిమూర్తులు గారు ఇటువంటి వ్యక్తులందరూ కూడా ఎదుర్కొచ్చి ఈ సేవా కార్యక్రమం కొనసాగిస్తున్నాం. మరి ఈరోజు దాత మరి మెంటే పార్థసారథి గారు మూడు వందల మందికి ఇక్కడ నిరాశ్రమైనటువంటి ప్రజలకి, పేద ప్రజలకి ఆహార పదార్థాలు అందించడం జరిగింది. మరి ఇటువంటి దాన్ని స్ఫూర్తిగా తీసుకుని రాబోయే మరి ఇంకా నాలుగైదు రోజుల వరకు ఇబ్బంది కలిగేలా ఉంది పరిస్థితికి. అంటే ఎందుకంటే ఈ ఇల్లులన్నీ కూడా చుట్టూ నీళ్లు చేరిపోయి బయటికి రాలేని పరిస్థితి. వీళ్ళందరూ కూడా పేదవారు.
వాళ్ళు ఏ పూట కాపూట పనిచేసుకుని బతికేటువంటి పేద ప్రజలు, అటువంటి వారికి పని చేసుకోవడానికి అవకాశం లేనందువల్ల మరి ఆహార ఆహార పదార్థాలు తెలుగుదేశం పార్టీ తరఫున జనసేన నాయకుల సౌజన్యంతో మేము ఈ సేవా కార్యక్రమం చేస్తున్నాం. ముందు ముందు రోజులు కూడా అనేక సేవా కార్యక్రమాలు పార్టీ నాయకులందరూ కూడా మరి సేవా కార్యక్రమం చేయడానికి ముందుంటాం మేము. ఏ విధమైన ఆపద వచ్చినా సరే మరి పార్టీ ముందుండే పార్టీ తెలుగుదేశం పార్టీ. అటువంటి సేవా కార్యక్రమాలు మేము ఈవేళ ఇంకా కొనసాగిస్తామని చెప్పి, ఇంకా దాతలు ఇటువంటి వారిని ఆదర్శంగా స్ఫూర్తిగా తీసుకుని ముందుకు రావాలని చెప్పి సహాయ సహకారాలు అందించాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
సుమారు నాలుగు రోజులు ఐదు రోజులు బట్టి అకాల వర్షాల వల్ల రాష్ట్రంలో పంటలు చాలా నష్ట నష్టపోవడం జరిగింది. అలాగే ఇక్కడ ఒకటి రెండో వార్డు, అలాగే ముప్పై ఐదు ముప్పై ఆరు వార్డు కూడా జాగా బాగా పల్లం పల్ల ఏరియా అవుతాం వల్ల పక్కన మాకు భీమవరం మా భీమవరంలో ఎలమదూరు కాలువ మురికాలు ఉండటం వల్ల వాటర్ కోటింగ్కి బయటకు వచ్చేసి, అలాగే మిరిమ మిరమిర కోడు కూడా వాటర్ ఉప్పొంగి రోడ్డు మీద రావడం వల్ల ఇక్కడ పల్లం పల్లం ప్రాంతం అయ్యి ఇక్కడంతా కూడా పేద పేదవారు నివాసంతో ఉంటారు. వాళ్ళకి చాలా ఇబ్బందిగా ఉండడం, అలాగే ఇళ్లలోకి వాటర్ రావడం జరిగింది. అలాగే రాష్ట్ర అధ్యక్షులు మా సీఎం గారు ఆదేశాల మేరకు, అలాగే మా నియోజకవర్గ ఇన్ఛార్జి సీతామహాలక్ష్మి ఆదేశం మేరకు, అలాగే మా అంజిబాబు గారు కూడా మా ఎమ్మెల్యే గారు అంజిబాబు గారు మొత్తం అంతా తిరిగి నియోజకవర్గం అంతా కూడా ఎక్కడ ఏ సమస్య ఉన్నా ఈ ఒక వర్షం వల్ల కానీ ఈ వాటర్ వల్ల కానీ ఇబ్బందులన్నీ కూడా ఆయన అధికారులకి ఆదేశించి ఎవరికి ఏ ఇబ్బంది ఉన్నా సరే ఏ ఇబ్బంది రాకుండా దగ్గర చూడమని ఆయన చెప్పడం జరిగింది. అలాగే మా పార్టీ కార్యకర్తలు నాయకులు అందరం కూడా ఏకమయ్యి వీళ్ళు ఎవరికి ఏ ఇబ్బంది లేకుండా తెలుగుదేశం ఆధ్వర్యంలోని ప్రతిరోజు కూడా ఉదయం సాయంత్రం కూడా ఇలాగ భోజనాలని ఇతర ఇతర సమస్యలు పరిష్కరించి భోజనాలు ఏర్పాటు జరిగి ఏర్పడడం జరిగింది. ఈరోజు మా గురువర్యులు మెంటి పార్థసారథి ఆధ్వర్యంలో మూడు వందల మందికి ఈ భోజనం భోజనం ప్యాకెట్లు పంచడం జరిగింది.
ప్రకృతి విపత్తు ఇది. అలాగే ఇటువంటి ప్రకృతి విపత్తులకి ఎప్పుడు చూసినా ఏది చూసినా మా నారా చంద్రబాబు నాయుడు గారు, తెలుగుదేశం పార్టీ అధ్యక్షులైన నారా చంద్రబాబు నాయుడు గారు ఏదన్నా ప్రకృతి విపత్తు వచ్చిందంటే నిమిషాల్లో అక్కడ ఉండి, అలాగే హుదూదు తుఫాను కానివ్వండి, అదే రాజమండ్రిలో కానివ్వండి, ఎన్ని ఆయన చేసిన సేవలు మరువలేరు ప్రజలు. అలాంటి తెలుగుదేశం కార్యకర్తలు ఇక్కడ జరిగిన విపత్తుకి స్పందించి, అలాగే జనసేన పార్టీ కార్యకర్తలు మా తోట సురేష్ గారు వాళ్ళు కూడా ఫస్ట్ స్టార్ట్ చేసిన కూడా వారే ఇక్కడ భోజన సదుపాయాలు కల్పించారు ఇందులో ఉన్న వాళ్ళకి. అలాగే ప్రతి తెలుగుదేశం కార్యకర్త కూడా ముందుకు వచ్చి ఈ విపత్తుని ప్రతి ఒక్కరిని, విపత్తులో ఉన్న వారిని ప్రతి ఒక్కరిని ఆదుకోవాలని తెలియజేస్తూ, అలాగే మా తోట సీతారామలక్ష్మి గారు, మా ఇన్ఛార్జ్ అయిన మేడం గారు కూడా మాకు అదే పిలిపించారు. దాని మీద రీత్యా ప్రతి ఒక్కరు ఈ నాలుగు రోజులు కూడా ఎప్పుడు ఎన్ని రోజులు ఉంటే అన్ని రోజులు మా తెలుగుదేశం కార్యకర్తలను జనసేన తరపున మేము తప్పకుండా ఇటువంటి కార్యక్రమాలు చేస్తామని మాటిస్తున్నాం. జై తెలుగుదేశం, జై జై కూటమి.
పర్లే.
చెప్పండి.
గత నాలుగు రోజుల నుంచి ఐదు రోజుల నుంచి కురిసిన అకాల వర్షాల వర్షాలను దృష్టిలో పెట్టుకుని రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు మరి తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీలు పాలించే వాళ్ళు కాదు సేవకులు అనే విధంగా మీరు పనిచేయాలని చెప్పి పిలుపునిచ్చిన మరుక్షణం కూడా మరి ప్రతి దుక్కుని కూడా మరి అందరూ పార్టీ కేడర్ అంతా కూడా స్వచ్ఛంద సేవా సంఘాల మాదిరిగా వచ్చి ఆ ఆపదలో ఉన్న వాళ్ళని ఆదుకోవడం జరుగుతుంది. అలాగే మన భీమవరం నియోజకవర్గ శాసనసభ్యులు పులపర్తి రామాంజనేయులు గారు కానీ, అలాగే శ్రీమతి తోట సీతారామలక్ష్మి గారు, గౌరవనీయులు మన తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు మెంటే పార్థసారథి గారు వాళ్ళు కూడా మరి వెంటనే వచ్చి ఇక్కడ సందర్శించి స్పందించి వీళ్ళని ఆదుకోవాలనే ఉద్దేశంతో మరి రాష్ట్ర తెలుగుదేశం పార్టీ కోశాధికారి మెంటే పార్థసారథి గారు ఒక సౌజన్యంతో మరి ఈ రోజున ఒకటి రెండు వార్డులు ములుగు ప్రాంతాలకి బాధితులైన అంటే కుటుంబ నివాసికులకి మూడు వందల మందికి మరి భోజనం పంపిణీ కార్యక్రమాన్ని అనేది ఇక్కడ చేపట్టడం జరిగింది. మరి ఇది కేవలం ఒక రోజు ఒక పూట చేతులు దులుపుకునే విధంగా కాకుండా మరి ఏదైతే ఐదారు రోజుల నుంచి వర్షాలకు ఇబ్బంది పడుతున్నట్టు వాళ్ళు ఉన్నారో ఈ ఐదారు వార్డుల్లో మరి ఐదారు వార్డుల నుంచి కూడా ప్రతిదీ కూడా స్వచ్ఛంద సేవా సంఘాల ద్వారా, అలాగే జనసేన, తెలుగుదేశం, బీజేపీ పార్టీల ద్వారా మరి అందరం కూడా మరి ఆదుకుని అందరూ కూడా ఈ ప్రజలకు అండదండలుగా ఉన్నాం. మరి ఇలాగే ప్రతిదీ కార్యక్రమంలో కూడా ఏదైతే వెంటనే వాటర్ తగ్గి మరి ఎవరి ఇళ్లలో వాళ్ళు ఉండేటట్టు, అలాగే తర్వాత కూడా వాళ్ళకి కావాల్సిన సదుపాయాల విషయాల్లో కూడా శాసనసభ్యుల దృష్టిలోంచి అలాగే పార్టీ నాయకుల దృష్టికి తీసుకెళ్లి మొత్తం మేము అందరం కూడా అందరినీ కూడా ఆదుకునే విధంగా పనిచేస్తామని చెప్పి, అలాగే దాతలు ఎవరైనా ఉంటే మరి ఇంకా కూడా ఈ వాటరు ఈ ఇంచుమించు వారంలో తగ్గుద్దా పది రోజుల్లో తగ్గుద్దా అనేది కూడా క్లారిటీ లేదు. ఈ ఐదారు వార్డుల్లోని మురుక్కాలు బాగా స్పీడ్గా వెళ్తాం వల్ల దాతలు ముందుకొచ్చి ఇంకా ఎవరైనా ఉంటే ఈ కుటుంబాలని ఆదుకోవాలని చెప్పి ఈ సందర్భంగా మనవి చేసుకుంటున్నాం.